చూసారా దేవేంద్ర, ద్రోణగిరి పర్వతం ఉన్న స్థానంలో లోతైన గొయ్యి ఏర్పడింది.
అవును దేవేంద్ర, ద్రోణగిరి ఏమైంది?
నాకు ఆశ్చర్యంగానే ఉంది. దేవగురు బృహస్పతి ఇతర దేవతలు కూడా కనిపించడం లేదు. ఇది చింతించాల్సిన విషయమే. ఏమైంది వరుణదేవా?
జరగకూడనిదే జరిగిపోయింది దేవేంద్ర. మహాబలి Jalandarudu ద్రోణగిరిని పెళ్ళగించి సముద్రంలో పారవేశాడు.
ఏంటి?
సముద్రంలోనా?
ద్రోణగిరిని సముద్రంలో పారవేశాడా జలంధరుడా? వాడు నిజంగా అంత బలశాలియా?
ద్రోణగిరిని పెళ్ళగించి పారవేశాడా?
అటువైపు చూడండి దేవేంద్ర, దేవగురువు తిరిగి వస్తున్నారు, బ్రతికి ఉన్న సైనికులతో పాటు.
దేవగురువు బృహస్పతికి జై! దేవగురువు బృహస్పతికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి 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 జై! మహారాణి వృందాకు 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 జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! మహారాణి వృందాకు జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! మహారాణి వృందాకు జై!
వృంద మహాబలికి స్వాగతం చెబుతోంది.
కేవలం స్వాగతమేనా? ఇంకేమీ లేదా?
ప్రశంస కూడా. దేవగురు బృహస్పతి చేసిన దేవతలను కాపాడే ప్రయత్నాలను వ్యర్థం చేసేశారు తమరు. ద్రోణగిరిని కూడా లేవనెత్తి సముద్రంలోనే విసిరివేశారు తమరు.
<laughs> అవసరమే లేకపోయింది వృందా. లేకుంటే బాహుబలంగల నీ భర్త సముద్రాన్ని లేవనెత్తి ద్రోణగిరిపై పారేసేవాడు.
నాకు తెలుసు, తమరి రాక్షస శక్తికి పరిమితి అనేది లేదు.
మహాబలి జలంధరుడికి పరిమితిని ఎవరు నిర్ణయించగలరు? అలా చేస్తే చచ్చిపోతారు మహాబలి జలంధరుడు చేతిలో.
గురువర్యులు శుక్రాచార్యులకు జై!
శుక్రాచార్య, ఏమైంది? ఏమైంది? నేను కూడా మాటిమాటికి గురువర్యులు శుక్రాచార్యులు అని అంటూ మాటిమాటికి నమస్కరించాలా? గురూ, నేనొక్కసారి నమస్కరించి గురువర్యా అని అంటే ఒక్క సంవత్సరం పాటు సరిపోదా?
గురూ, అంతటి తీరిక ఎక్కడుంది మహాబలి జలంధరుని వద్ద? మాటి మాటికి నమస్కరించటానికి, శుక్రాచార్యులకు ముందు గురువర్యా అనటానికి. గురూ, నా నుంచి ఏ కొంచెం దక్కినా మహానందపడు. ఎందుకంటే నేనెంతో గొప్పవాణ్ణి. ఏం గురు, సరిగానే అన్నానా?
మాతాపితరులు గురువు తమ యోగ్యుడైన బలంగల శిష్యుడు పుత్రుడు యొక్క ఆకతాయితనాన్ని సహిస్తారు. నేను సహిస్తాను. కానీ
గురు, నేను ముందుగానే చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. నేను ద్రోణగిరిని పెళ్ళగించి సముద్రంలో పారవేశాను. అలాగే నువ్వు కూడా నీ నోటి నుంచి కానీ మరి అనే మాటల్ని పెళ్ళగించి సముద్రంలో పారేయ్.
దాంతో ఏమవుతుంది మహాబలి?
గురు, నీ గొంతును కాస్త తగ్గించు, తగ్గించు. రాక్షసుని సమక్షాన గొంతెత్తి మాట్లాడితే రాక్షసుని రాక్షసత్వం పెరిగిపోతుంది. ఎలాగూ మహాబలి Jalandarudu గొంతెత్తే మాట్లాడతాడు, కానీ వినడు.
నాకు తెలిసినటువంటి నిజాన్ని నీవు మళ్ళీ చెబుతున్నావెందుకు? నీవు మహాబలివి, పరాక్రముడివి, సాహసుడివి, అజేయుడివి. ద్రోణగిరి వంటి మహామేరు పర్వతాన్ని పెళ్ళగించటం, పెళ్ళగించి లేవనెత్తి సముద్రంలో పారవేయటం మహామహా బలవంతుల వల్లనే కాదు. నీవు ప్రపంచంలో అందరికన్నా శక్తిగల అసురుడివి. అయినా కూడా
మళ్ళీ అదే, మళ్ళీ అదే గురు, డొంక తిరుగుడుగా నీవు అయినా అనే మాటను ప్రయోగం చేశావు. ఆ మాటకర్థం కాని అనేగా.
అంటే నేనేమీ చెప్పవద్దా? యథార్థ రూపంలో ముంచుకు రాబోతున్న విపత్తు గురించి నేను చెప్పవద్దా?
చెప్పు, తప్పక చెప్పు. నేను దాన్ని కూడా సముద్రంలో పారేస్తాను.
అయితే విను మహాబలి, ద్రోణగిరిని సముద్రంలోని అగాధంలోకి నెట్టివేసి దానితో పాటు దేవగురువు బృహస్పతి పథకాన్ని నాశనం చేసి నీవు దేవతల మనసులో నీ పట్ల క్రోధాగ్నిని రగిలించావు. వారి మనసులో ద్వేషాన్ని, వారి ప్రతీకార భావన స్వరూపాన్ని నీవు పెంచివేశావు.
ఇక వారు శాంతంగా ఉండరు. వారి మనస్సులోని అశాంతి నీకు విరుద్ధంగా కుట్రలు పన్నటానికి కారణమైపోతుంది. నీ అజాగ్రత్త వారి కుతంత్రాలకు దారితీస్తుంది. వారా విధంగా చేసే లోపునే నీవు స్వర్గంపై ఆక్రమణ కావించు.
అవును స్వామి, గురువర్యులు శుక్రాచార్యులు అన్నమాట పూర్తిగా నిజమే. తమరు స్వర్గంపై ఆక్రమణ చెయ్యవలసిందే.
మహాబలి జలంధరుడి దర్బారులో జలంధరుని సమక్షాన గురువుగారన్న మాట ఒకవేళ అసత్యమైనా కూడా అది సత్యమైపోతుంది. దాన్ని అంచనా కూడా వెయ్యలేము.
మరిచిపోకు మహాబలి, పతివ్రత అయిన నీ భార్య వృంద యొక్క మాంగళ్య బలమే అడుగడుగునా నీ భుజ బలాన్ని, నీ వాక్పటిమను కూడా ప్రశస్తం చేస్తున్నాయి. ఈమె సౌభాగ్యం ఎప్పుడూ ఛత్రఛాయలా నీ ప్రాణాల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇలా జరిగినంతకాలం ప్రపంచంలో ఎంత పెద్ద శత్రువైనా నీ నీడనైనా తాకలేడే అన్నాడు.
ఒప్పుకుంటున్నాగా గురు, ప్రాణం కన్నా మిన్న ప్రియమైన భార్య తన భర్త ప్రాణాల్ని రక్షిస్తుంది. వృంద కూడా నా ప్రాణాలను రక్షిస్తుంది.
అలా ఎందుకంటున్నారు స్వామి? అది నా కర్తవ్యమే కదా.
నిజమే చెబుతున్నాను కదా వృంద. మరొక నిజమేమిటంటే నేను స్వర్గంపై ఆక్రమణ చేస్తానని ప్రకటిస్తున్నాను. సైనికులారా, సన్నాహాలు చెయ్యండి. మనం స్వర్గాన్ని ఆక్రమించాలి.
మహాబలి దైత్యరాజు జలంధరునికి
జై! దేవగురు బృహస్పతికి జై! దేవగురు బృహస్పతికి జై!
ఎవరికి జయము? ఇంకా ఎలాంటి జయము? శత్రువులు మన పరాజయానికి సన్నాహాలు పూర్తి చేశారు. ఇది జయధ్వానాలకు సమయం కాదు, అప్రమత్తంగా ఉండాల్సిన సమయం దేవేంద్ర.
ఏమైంది గురుదేవా, తమరిలా విచారంగా ఉన్నారే?
నా విచారానికి కారణం ఉంది దేవేంద్ర. జలంధరుడు ద్రోణగిరిని సముద్రంలో ముంచివేసి నిరూపించినది ఏమిటంటే అతని శక్తి అపారమని. ఆ దుష్ట ప్రవృత్తి కలిగిన అసురులకు ఎప్పుడైతే తమ శక్తి ప్రబలమైనదని తెలుస్తుందో వారిక ఊరికే కూర్చోరు. శాంతులు, అపరిచితులు, అమాయకులందరి జీవితాలను దుర్భరం చేసేస్తారు. అలాంటప్పుడు శత్రువులపై దాడి చేయకుండా వారిని ఎలా ఆపగలం? మనం వారికి శత్రువులం దేవేంద్ర.
అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి గురుదేవా?
దేవేంద్ర, సాధారణ విషయాల్లో కూడా అప్పుడప్పుడు తమ బుద్ధిబలాన్ని ఉపయోగించండి.
ఎప్పుడు ఏం చేయాలో నేనే చెబుతూ ఉండాలా? జలంధరుడు తన శక్తిని నిరూపించేశాడు. ఇక శుక్రాచార్యుడు అతన్ని శాంతంగా ఉండనివ్వడు. అతడు తన రాక్షస శక్తిని మన మీద తప్పక ప్రయోగిస్తాడు.
అదే మనవి చేస్తున్నాను గురువర్య. అతడి రాక్షస శక్తిని నిరోధించడానికి మనం ఏం చెయ్యాలి?
దేవేంద్ర, ఈ సమయంలో మనకు ఏకైక రక్షకుడల్లా శ్రీ మహావిష్ణువే. మనం వెంటనే ఆయనను శరణు కోరుకోవాలి. అసురులు తప్పక స్వర్గంపై మళ్లీ ఆక్రమణ చేస్తారు. మనం గనక రక్షణోపాయం వెంటనే వెతకకపోతే మనం శత్రువుల్ని పరాజితుల్ని చేయలేము. శ్రీ మహావిష్ణువే వారిని నిరోధించగలరు.
వైకుంఠాధిపతి శ్రీ మహావిష్ణువుకి జై! మాతా మహాలక్ష్మికి జై!
ఆదరణీయులైన అతిథులందరికీ స్వాగతం. విచ్చేయండి దేవేంద్ర, దేవగురు, దేవతలారా.
విచ్చేయండి దేవతలారా, విచ్చేయండి గురు బృహస్పతి. చెప్పండి, అంతా కుశలమే కదా?
ప్రభు, పరిస్థితి కుశలంగానే ఉంటే మేము తమ వద్దకెందుకు వస్తాం?
అంటే విషమస్థితిలో ఏదో అశుభం కలగబోతున్నప్పుడే మీరిక్కడికొస్తారా?
నిజం అదే కదా దేవి.
ఇప్పుడేం కొత్త కష్టం వచ్చింది దేవగురు?
కష్టం పాతదే ప్రభు, కానీ దాని స్వరూపం కొత్తది. ఈ జలంధరుడు తారకాసురుడి ప్రతిరూపమే. అతడు మా రక్షణోపాయాలన్నిటినీ వమ్ము చేశాడు. Daitya Guru Shukracharya, ఆ Daitya Raju Jalandarudu దేవతల వినాశానికి కొత్త కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. ఇంకా వారెప్పుడైనా స్వర్గంపై ఆక్రమణ చేయవచ్చు. జలంధరుణ్ణి సంహరించి ఈ వినాశనం నుండి మమ్మల్ని కాపాడండి వైకుంఠపతి, ఈ వినాశనం నుండి మమ్మల్ని కాపాడండి.
దేవేంద్ర, దేవతల రక్షణకై మేము సదా తత్పరులమే, ఇక ముందు తత్పరులమై ఉంటాం.
ఉన్నారు, ఉంటారు, అదంతా సరే ప్రభు. కానీ ఇప్పుడు చింతించి చర్చించవలసింది రాబోయే భవిష్యత్తు గురించి కాదు, వర్తమానం గురించి. తమరిప్పుడూ తత్పరులై ఉంటేనే మమ్మల్ని రక్షించడం సాధ్యమవుతుంది ప్రభు.
మీరు చింతించడం అనవసరమే దేవేంద్ర. నిశ్చయంగా నేను స్వర్గాన్ని రక్షిస్తాను.
కాని మహాప్రభు, సమయం తక్కువగా ఉంది. తమరు చెయ్యదలుచుకున్నదేదో త్వరగా చెయ్యాలి.
అవును వైకుంఠనాథ, వాళ్ళెప్పుడైనా సరే మాపై ఆక్రమణ చేయవచ్చు.
అలాగే దేవేంద్ర, మీరు వెళ్ళి స్వర్గానికి రక్షణ శ్రేణిని సిద్ధం చేయండి. మేము త్వరలోనే అక్కడికి చేరుకుంటాం.
అనేక అనేక ధన్యవాదాలు ప్రభు.
స్వామి, మీరు నా తమ్ముడు జలంధరుడి వధకై వెళ్ళబోతారా?
లేదు దేవి, ఎన్నటికీ కాదు.
నాకు నీ విచారం అర్థమవుతోంది. నీవు నిశ్చింతగా ఉండు. జలంధరుడి వధ నా చేతి మీదుగా జరగదు.
తమరలాగే అంటారు. కాని దేవతల పక్షాన అనేకమార్లు అసురులను మోసగించారు.
అవశ్యం చేశాను. దేవతల పక్షాన అసురులను మోసగించాను. కాని దేవతల పక్షాన ఎన్నడూ దేవులను గాని దేవిని గాని మోసగించలేదు. ఓ దేవి, ఇలాంటి మోసప్రవర్తన స్వాభావికము, దోషరహితం కూడా. దీంతో మాకు గ్లాని కాదు, గర్వమే. సజ్జనుల రక్షణకై దుష్టులను మోసగించడం నీతిదాయకమని అంటారు.
నీతి అవినీతి నాకు తెలియవు స్వామీ. నాకు తెలిసినదల్లా జలంధరుడు నాకు చిన్న తమ్ముడు. నాకు ఇదీ తెలుసు, ఒకసారి సుదర్శన చక్రం తమ చేతిని వీడితే అది శత్రువులను సంహరించి గాని తిరిగిరాదు. అందుచేత నాకు మాట ఇవ్వండి, నా తమ్ముడు జలంధరునిపై సుదర్శన చక్రం ప్రయోగించనని.
నన్ను నమ్ము దేవి, అలా ఏమీ జరగదు.
నాకు నమ్మకం కాదు, వాగ్దానం కావాలి స్వామి.
నేను వాగ్దానమిస్తున్నాను, జలంధరుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించను. కానీ నేను స్వర్గాన్ని రక్షిస్తానని మాట ఇచ్చాను. నేను వెంటనే స్వర్గానికి వెళ్ళాలి.
మహారాణి ఇంద్రాణి, మహారాణి ఇంద్రాణి, అనర్థం జరిగింది.
ఏమైంది?
అసురరాజు తన అసురసేనతో పాటు స్వర్గంపై దండెత్తి వస్తున్నాడు.
దేవేంద్రుడు, ఇతర దేవతలు ఏమయ్యారో తెలీదు.
స్వర్గలోకంలో మమ్మల్ని మిమ్మల్ని రక్షించేవారు ఎవరూ లేరు.
ఇప్పుడు ఏమవుతుంది మహారాణి ఇంద్రాణి?
మనకేది దారి?
దైత్యరాజు జలంధరునికి జై!
అతడు స్వర్గం దాకా వచ్చేశాడు మహారాణి.
అసురులు అతడికి జయధ్వానాలు చేస్తున్నారు.
ఏదో ఒకటి చెప్పండి మహారాణి, ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ఓరి పిరికి పందల్లారా, ఎక్కడ దాక్కున్నారు? మీరు బయటకు రాకపోతే నేనే వస్తున్నాను మీ స్వర్గాన్ని చేజిక్కించుకోవడానికి.
ఓ ప్రభు, ఓ ప్రభు, ఎక్కడున్నారు? ఓ శ్రీ మహావిష్ణు, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి ప్రభు, మమ్మల్ని రక్షించండి.
దైత్యరాజు జలంధరునికి జై! దైత్యరాజు జలంధరునికి జై!
దైత్యరాజు జలంధరుడికి జై! దైత్యరాజు జలంధరుడికి జై!
ఎవడవురా? నా ముందుకురా.